దావీదు కీర్తన కీర్తనల గ్రంథము నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వచనములు నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను దేవతల ఎదుట నిన్ను కీర్తించెదను నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను నీ నామంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్థుతులు నేను చెల్లించెదను నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి ఏహోవా భూరాజులందరూ నీవు సెలవిచ్చిన మాటలు విని నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదరు ఏహోవ మహాప్రభావము గలవాడని వారు యెహోవా మార్గములను గూడ్చి గానము చేసెదరు యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును నేను ఆపదలలో సిక్కుబడి ఉన్నాను నీవు నన్ను బ్రతికించెదవు నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు నీ కుడి చేయి నన్ను రక్షించును యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయుము ఎహోవా నీ కృప ఉండును నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము